ఊదలతో జావ తయారీ అండి. ఊదలు రుచికి తియ్యగా ఉంటాయండి. ఊదలతో తయారు చేసిన ఆహారం బలవర్ధకమైన, సులువుగా అరుగుతుందండి. ఈ ఆహారం శరీర ఉష్ణోగ్రతను సమస్థితిలో ఉంచుతుంది. ఊదలు వ్యాధి నిరోధక శక్తిని పెంచుతాయండి. శారీరక శ్రమ లేకుండా ఎక్కువసేపు కూర్చొని పనిచేసే వారికి ఈ ఊదలు మంచి ఆహారం అండి. ఊదల్లో పీచు పదార్థం అధికంగా ఉండటం వలన మలబద్ధకానికి, మధుమేహానికి మంచి ఆహారం అండి. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Aparna. Welcome back to Aparna food works అండి. ఈరోజు వీడియోలో ఊదల జావా, అలాగే కాలీఫ్లవర్ ఫ్రై అండి. ఇది బీరకాయ పచ్చడి అండి, అలాగే రసం అండి. ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం రండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, మీరు ఇలా పొడి పొడిలాడుతూ కూడా చేసుకోవచ్చండి రైస్ లాగా. చూడండి ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో. సిరి ఆరోగ్యం ముచ్చట్లండి. సిరిధాన్యాలు, కొర్రలు, అండుకొర్రలు, సామలు, ఊదలు, అరికెలు ప్రకృతి ప్రసాదించిన వరాలండి. ఇవి ఔషధ గుణాల సమ్మేళితమైన తిండి గింజలండి. అంతేకాదండి, ఆరోగ్య గుళికలు కూడా. వీటిని తింటూ 6 నెలల నుంచి 2 సంవత్సరాల్లో ఎవరైనా సరే అండి వారి వ్యాధులను నిర్మూలించుకోవచ్చండి. సిరిధాన్యాలు పోషకాలను అందించడమే కాకుండా రోగకారకాలను శరీరం నుంచి తొలగించి దేహాన్ని శుద్ధి చేస్తాయండి. మనిషికి ఆరోగ్యాన్ని అయితే అందిస్తాయి. ఊదలతో జావ తయారీ అండి. ఇక్కడ నేను కప్పున్నర దాకా ఊదలు తీసుకుంటున్నానండి. ఊదలు అయితే ఇలా ఉంటాయి చూడ్డానికి. ఒక బౌల్లో వేసుకుంటున్నానండి. ఇలా 1.5 కప్పు దాకా తీసుకొని మనం ఇప్పుడే ఒక 2 సార్లు కడుక్కోవాలండి. ఈ నానబెట్టేటప్పుడే కడిగేసుకోవాలి. కడిగేసుకొని అప్పుడు నీళ్లు పోసుకొని నానబెట్టుకుందాం. ఈ నానబెట్టిన నీళ్ళన్నీ మొక్కలకు పోసుకోవాలండి. మొక్కలు చాలా బలంగా ఎదుగుతాయి. ఫ్రెండ్స్, ఇలా మామూలుగా కడుక్కుంటే సరిపోతుందండి. ఇలా ఒక పాత్రలో వేసుకుంటున్నాను నేను మొక్కలకు నీళ్లు వేయడానికి. 1.5 కప్పు ఊదలకండి మనం ఇలా 8 కప్పుల నీళ్ళైతే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని మనం రాత్రంతా నాననివ్వాలండి. ఇలా నానిన తర్వాత ఉదయాన్నే వండుకుందాం. ఊదల జావలోకండి మనం రైస్లోకి ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో కర్రీస్ అలాగే పికిల్స్ అండి, అలా చేసుకోవచ్చు మనం కూడా. ఇక్కడ నేను బీరకాయ పచ్చడి అయితే చేశానండి.
ఈ బీరకాయ పచ్చడి ఎలా చేయాలో నా వీడియోస్లో ఉందండి. నేనైతే చాలా టేస్టీగా తయారు చేశాను. ఒక్కసారి మీరు ఆ వీడియో చూడండి. మనం నానబెట్టిన గిన్నెతో ఇలా స్టవ్ మీద పెట్టేసుకోవాలండి. 2 టేబుల్ స్పూన్ల పెసరపప్పు, 1 టేబుల్ స్పూన్ వాము వేసుకొని ఉడికించుకోవాలి.
కాలీఫ్లవర్ ఫ్రై తయారీకి మనం స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకొని అందులో నీళ్లు వేసుకొని ఇలా మనం కాలీఫ్లవర్ ముక్కల్ని అందులో వేసేసుకోవాలండి. ఇక్కడ నేను ఒకటి దాకా కాలీఫ్లవర్ తీసుకున్నాను. ఇలా ముక్కలుగా చేసుకొని అందులో వేసుకోవాలి శుభ్రంగా కడుక్కున్న తర్వాత. ఇప్పుడు ఇందులో మనం పసుపు అలాగే సాల్ట్ వేసుకొని ఇలా ఉడికించుకోవాలండి. ఒక 5 నిమిషాల పాటు ఇలా ఉడికించుకున్నాక వార్చుకుందాం. కాలీఫ్లవర్ ఉడికిపోయిందండి. ఇప్పుడు చిల్లులు గిన్నెలో వేసుకుందాం. ఇలా నీళ్లు కిందకి వచ్చేస్తాయండి. ఇలా వడపోసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి వేసుకుందామండి. ఇందులో మనం ఆయిల్ వేసుకుందాం. 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసానండి. ఆయిల్ వేడెక్కిందండి. ఇందులో మనం పోపు వేసుకుందాం. తాలింపు వేసుకున్నామండి. ఇందులో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకొని వేపుకోవాలి. ఊదలు ఉడికిపోతున్నాయండి.
ఈ ఉల్లిపాయ ముక్కలు బాగా వేగాయి కదండి. ఇప్పుడు ఇందులో కాలీఫ్లవర్ వేసుకుని వేపుకోండి. ఊదలు ఉడికిపోయినాయండి. మీకు జావలా కావాలంటే ఇలా మనం మజ్జిగ వేసుకొని కానీ రసం వేసుకొని కానీ కర్రీ నంచుకొని తినచ్చండి, బాగుంటుంది. లేదు కర్రీస్ అవి కలుపుకొని తినాలి అనుకుంటే కనుక ఇంకాస్త డ్రై చేసుకోండి. మీకు అదే ఎలాగో కూడా చూపిస్తాను. చూడండి, ఇక్కడ నేను కుండలో కూడా మీకు ఉడకపెట్టి చూపిస్తున్నాను. ఇది జావగా చాలా బాగుంటుందండి. చక్కగా ఇందులో మనం మజ్జిగ వేసుకొని కర్రీ నంచుకొని తినచ్చు. అలాగే రసం వేసుకొని కర్రీ నంచుకొని తినచ్చండి, చాలా బాగుంటుంది. ఇలా ఉడుకుతున్నప్పుడే మనం కొద్దిగా రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మీ దగ్గర కుండ ఉంటే కనుక కుండలో కూడా వండుకోవచ్చండి.
ఫ్రెండ్స్, మీరు ఇలా పొడి పొడిలాడుతూ కూడా చేసుకోవచ్చండి రైస్ లాగా. చూడండి ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో.
ఇప్పుడు ఈ కాలీఫ్లవర్ ఫ్రైలో అండి మనం కారం, అలాగే ధనియాల పొడి, పసుపు, రుచికి సరిపడా సాల్టు వేసుకొని కలుపుకుందాం. అలాగే కొద్దిగా కొత్తిమీర వేసుకొని కలుపుకోండి. ఫ్రై అనేది రెడీ అయిపోయిందండి. ఫ్రెండ్స్, ఈ జావలోకి రసం, అలాగే పచ్చడి, అలాగే కాలీఫ్లవర్ ఫ్రై అండి అద్భుతంగా ఉంటుంది. చాలా చక్కగా తినచ్చు మనం. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఓకేనండి, ధన్యవాదములు.